Shri Ramlal Prabhuji వారి యొక్క దివ్య చరణారవిందాలకు ప్రణామాలు. ములకరాజు గారు Prabhuji వారి యొక్క దివ్యానుగ్రహానికి పాత్రులయ్యారు. ఆ గాథ ఇంతకుముందు విన్నారు. అయితే ఈ ములకరాజు గారిలో వచ్చిన ఈ పరివర్తన, మార్పు గమనింపదగింది. తెల్లవారుజామున లేచేవారు, కాలకృత్యాలు తీర్చుకుని సమాధిలో ఉండేవారు. ఉదయం కాగానే Ramlal ప్రభువుల వారి దగ్గరికి వచ్చేవారు, సత్సంగంలో పాల్గొనేవారు. మళ్ళీ రాత్రి ఇంటికి వచ్చి అర్ధరాత్రి వరకు సమాధిలో ఉండేవారు. ఈ మార్పు తల్లిదండ్రులకు కొంచెం కష్టం కలిగించింది, అన్నగారులకు కూడా. ఎందుకంటే ఎప్పుడు ధ్యానంలో ఉంటున్నారు ఆయన, ఇంట్లో కార్యక్రమాల్లో పాల్గొట్టలేదు. అప్పుడు వాళ్ళు Prabhuji దగ్గరికి వచ్చారు. స్వామి, ములకరాజు ఎప్పుడు కళ్ళు మూసుకు కూర్చుంటాడు, మా వ్యాపారాలు ఇంటి పనులు ఎలా జరుగుతాయి, అందువల్ల మీరు అతన్ని ఇంటి పనుల్లో ఉండమని ఆదేశించండి అని కొంచెం గట్టిగా అడిగారు వాళ్ళు. వాళ్ళ అవసరాలు వాళ్ళవి. ప్రభువు నవ్వారు. నాయన, ములకరాజు యొక్క స్థితి ఎంత ప్రయత్నించినా లభించదు. ఆ స్థితి కోసం ఎంతోమంది ఎన్నో జన్మలుగా సాధనలు చేస్తుంటారు, తపస్సులు చేస్తుంటారు. ఏది ఏమైనా మీకు కావాల్సింది మీ ఇంటి పనులు, వ్యాపారాలు జరగడం. రేపటి నుంచి ములకరాజు కళ్ళు మూసుకుని సమాధిలో ఉంటూనే మీ పనులన్నీ చేసి పెడతారు. ఆ పుచ్చి నాది. ఆ పనుల్లో తేడా ఏమైనా వస్తే మీరు నా దగ్గరికి రావాలి అని చెప్పారు. ఇలాగ ప్రభువులు వరదానం చేసిన ఫలంగా ఆనాటి నుండి సుమారు 2-2.5 సంవత్సరాలు ములకరాజు గారు కళ్ళు మూసుకుని ఇంట్లో పనులు చేసేవారండి, వ్యాపారం కూడా చేసేవారు. చాలా విచిత్రం అండి ఇలాంటి విషయాలు. అంటే ఎలా అయినా ఆయన్ని ఉద్ధరించడం కోసం Prabhuji చేసిన వరం అన్నమాట, వరం, ఆయన అనుగ్రహం. 1926 నుండి 1930 వరకు అమృత్సర్లో జరిగింది ఇది. కళ్ళు మూసుకుని నడుస్తూ ఉంటారు, కళ్ళు మూసుకుని పనులు చేస్తూ ఉంటారు, వ్యాపారం నిర్వహిస్తారు. చాలా విచిత్రం కదా, ఇలాంటిది ఎక్కడ మనం వినం. ములకరాజు గారి సమాధిలో ఉంటూనే ఓ రోజు దుకాణంలో ఉన్నారు. దుకాణం తెరిచి సరుకులు అమ్మారు. ఆనాడు ధ్యానస్థితి తీవ్రంగా ఉంది, అలాగే పడిపోయారు. సరుకున్న కామందులు వీరి పరిస్థితి చూసి డబ్బు ఇవ్వకుండా సరుకులు పట్టుకుని బండ్ల మీద ఎత్తుకుని వెళ్ళిపోతున్నారు. కానీ వారు సందు దాటకుండానే ఓ ఆజానుబాహుడు పెద్ద తలపాగాతో పెద్ద కర్రతో వాళ్ళని అడ్డగించారు. అందరినీ పట్టుకు తన్నారు. మీరు డబ్బు అక్కడ పెట్టి రసీదుతో వస్తేనే బండ్లు కదలనిచ్చేదని స్పష్టంగా చెప్పారు. వాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చి డబ్బు చెల్లించి వెళ్ళిపోయారు. ఈ సంఘటన తెలిసింది తల్లిదండ్రులకి, అన్నగారులకి. వాళ్ళలో మనస్సు మార్పు వచ్చింది.
ఆనాటి నుండి ఇంకా వీరి విషయంలో వాళ్ళు ఎక్కువ పట్టుబట్టలేదు. ఎందుకంటే ఈయనేదో మహాపురుషుడు కనుక వీళ్ళ జోలికి వెళ్ళకూడదు అనుకున్నారు. రాజాజీ అంటే ములకరాజు గారు కళ్ళు మూసుకుని నడుస్తున్నా కూడా దోవలో వచ్చే రిక్షాలు, టాంగాలు, బస్సులు అన్నింటినీ తప్పుకుంటూ నడుస్తుండేవారు. ఓ రోజు ఈ రాజాజీ గురుబజారులో వెడుతున్నారు. మాతా ద్రౌపదీదేవి చూశారు. ఆమెకు ఇలాగ ఒక వ్యక్తి కళ్ళు మూసుకుని నడుస్తూ ఉండడం అనేది చాలా ఆశ్చర్యం అనిపించింది. అక్కడ ఉన్నవారిని అడిగారు, ఈయన ఎవరు అని. వారు చెప్పారు, ఈయన శ్రీ Ramlal Prabhuji వారి శిష్యులు, వీరి పేరు ములక్రాజ్ అని. ఆమె కూడా చాలా ఆసక్తితో ప్రభువుల దగ్గరికి వచ్చి నన్ను తరింపచేయమని చెప్పని అడిగారు. ఆ తర్వాత ఆమె ప్రభువుల యొక్క శిష్యురాలయ్యారు. ఆమె తరించారు, ఇతరులను కూడా తరింపజేశారు. ఇది ఒక వృత్తాంతం. ఇంకో విశిష్టమైన సంఘటన, అమృత్సర్ దగ్గర ఆంకడ అనే కొండలుండేవి. ఒకసారి ప్రభువులు రాజాజీని, బ్రహ్మచారి గోపాలానంద వీరిద్దరిని కూడా తీసుకుని ఆ పర్వతంపైకి వెళ్ళారు. వీరితో పాటు మరికొందరు గృహస్థులు కూడా వెళ్ళారు. ములక్రాజు గారు, గోపాలానంద గారు మంచి ధ్యాన స్థితిలో ఉన్మత్తుల వల్లే ఉండేవారు. అంటే మా పిచ్చివాళ్ళలాగా అనమాట. ప్రభువులు వారి భుజాలు పట్టుకుని ఎలాగో ఆ కొండ ఎక్కించారు. అప్పుడు అక్కడ ఉన్నవారు, మహారాజ్, వీరిద్దరిని ఎలాగో అలా కష్టపడి కొండ ఎక్కించారు, కానీ వారు జారి పడకుండా ఎలా దింపుతారు అడిగారు. Prabhuji నవ్వారు. నాయనారా, ఇందులో కష్టమేం లేదు అని చెప్పి ఈ రాజాజీ గారిని, గోపాలానంద గారిని రెండు చేతులతో మెడపట్టు కిందికి నెట్టారు. వారు ఆ పర్వతం మీద నుంచి ఆకాశ మార్గంలో కిందకి దిగారండి. ఉడ్యాన బంధంతో ఆకాశ మార్గంలో కిందకి దిగారు. ఇది చూసిన వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. ధన్యోస్మి ప్రభు అన్నారు. అంతకంటే ఏమంటారు? ఎంత ఆశ్చర్యకరమైన సన్నివేశం. ప్రభువులు అపార శక్తి సంపన్నులు, వారి లీలలకు అంతు లేదు. ఒకసారి శ్రీ Ramlal Prabhuji రాజాజీ గారిని ఋషికేశం పైన ఉన్న బ్రహ్మపురి అడవుల్లోకి తీసుకెళ్లారు. అక్కడ ఏదో అలికిడి వినిపించింది. Prabhuji, నాయనా రాజాజీ అదేమిటో చూడు అన్నారు. రాజాజీ అలికిడి వచ్చిన వైపు వెళ్ళారు. అక్కడ ఒక చిరుతపులి ఉన్నది. రాజాజీ, ప్రభు ఇది మీ బిడ్డే కదా అని దాన్ని ఎత్తుకుని ఆడించి వదిలేశారు. ఆ చిరుతపులి మనస్సులో కూడా ఎటువంటి ద్వేషభావం జనించలేదు. ఎలా శక్యమైంది ఇది? పతంజలి యోగసూత్రాల్లో ఉంది, అహింసా ప్రతిష్టాయాం తత్సన్నిధో వైరత్యాగ అని. అంటే ఎవరి అంతఃకరణం అహింస యందు బాగా ప్రతిష్ఠితమై ఉంటుందో అతని దగ్గర సకల జీవరాశి కూడా వైరభావాన్ని వదిలివేస్తాయి అని.
చాలామంది ఋషుల ఆశ్రమాల్లో పులి, ఆవు, పిల్లి, కుక్క పరస్పరం మైత్రితో ఉంటున్నాయి అని మనం వింటాం గ్రంథాల్లో. ఆ విషయం ఇక్కడ మనకి ఉదాహరణతో కనబడుతోందన్నమాట. అంత గొప్పవారు ములక్రాజు మహారాజు గారు. ఈ రాజాజీ నిరంతరం సమాధి స్థితిలో ఉండేవారు. ఆ స్థితిలో వారి శరీరం పైన కీటకాలు తిరుగుతుండేవి, పాకుతూ ఉండేవి. కానీ ఆయన ఏం చేసేవి కావు. వారి విషయమంతా ప్రభువే చూసుకునేవారు అన్నమాట, Prabhuji చూసుకునేవారు. రాజాజీ గొప్ప సిద్ధపురుషులు. వారు అలాంటి వారు. సాధారణంగా హిమాలయాల్లో ఏకాంత ప్రదేశాల్లో ఉంటారు. వారు జనసామాన్యాల్లో తిరగడం అనేది చాలా అసాధారణమైన అంశం. ప్రభువులు తమ నియమానుసారం ములకరాజు గారిని సూక్ష్మ శరీరంతో సమస్త లోకాలకు తీసుకుని వెళుతుండేవారు. ఏ లోకంలోకి వెళ్ళినా ఆ లోకవాసులు పరిపూర్ణ సద్గురు స్వరూపమైన Ramlal Prabhuji వారికి హారతి ఇచ్చి వందనం చేసేవారు, ఉపచారాలు చేసేవారు. ములకరాజు గారు స్వయంగా చూచేవారు. ఒకసారి ధ్యానంలో ఉన్న ములకరాజు గారికి సద్గురుతత్వం అంటే ఏమిటి అనే సందేహం కలిగింది. ధ్యానంలోనే ప్రభువులను అడిగారు, ప్రభు సద్గురుతత్వం అంటే ఎటువంటిది అని. అందుకు Prabhuji, నాయనా సద్గురుతత్వం ప్రణవము చూడు అన్నారు. వెంటనే దివ్యమైన కోటి సూర్యులతో సమానంగా ప్రకాశించే Prabhuji యొక్క స్వరూపం కనబడింది. రాజాజీ దృష్టి అస్థిరమైపోయింది. ప్రభువుల తేజస్సుకు ఆది అంతం కనబట్టలేదు. అనేక కోటి కిరణాలు వెలువడుతున్నాయి. ప్రతి కిరణంలోనూ అనేక బ్రహ్మాండాలు వ్యక్తమవుతున్నాయి. ఒకసారి సాక్షాత్తు విష్ణువులే కనబడుతున్నారు, ఒకసారి బ్రహ్మవలే కనబడుతున్నారు, ఓసారి పరమ శుభంకరుడైన శంకరుని వలె కనబడుతున్నారు. దేవతలు, బ్రహ్మాండాలు, సిద్ధులు, ఋషులు అందరూ ప్రభువుల్లో కనబడుతున్నారు. చివరికి తేజస్సు తప్ప ఇంకేం కనబట్టలేదు. సమస్త సృష్టి వారి తేజస్సులో లీనమైపోతోంది. అటువంటి మహత్వపూర్ణమైన దర్శనాన్ని పొందారు ఆయన. ప్రభు చరితార్థుణ్ణి అని Prabhuji కి నమస్కరించారు.